ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని మందకృష్ణ మాదిగ మర్యాదపూర్వకంగా ఈరోజు విజయవాడలో కలిశారు. MRPS ప్రతినిధులతో సమావేశం కావడానికి సమయం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని మందకృష్ణ మాదిగ కోరారు. అందుకు చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి వారం పది రోజుల్లోనే భేటీ అవుదామని అన్నారు. ఈ కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ గారి వెంట ఎంఎస్పి రాష్ట్ర అధ్యక్షులు వైకే విశ్వనాథ్ మాదిగ గారు, MRPS రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ గారు ఉన్నారు. విజయవాడలో ఈ సందర్భంగా ముఖ్యమంత్రిగా అయినందున విజయ బొకే ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా రేపు విజయవాడలోని ప్రెస్ క్లబ్లో MRPS ప్రెస్ మీట్ ఉంది. దీనికి మా ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ పాల్గొంటారు. జూలై ఏడున MRPS ఆవిర్భావ దినోత్సవం గురించి ప్రెస్ మీటు జరగనుంది.